వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అన్ని వేళలా ఆనంద ఉత్సాహాలతో అలరారుతూ ఉండే శ్రీ గురు ఆనంద నిలయంలో శ్రీ ఉగాది, విజయదశమి పర్వదినాలలో కొన్ని వేల యజ్ఞాలు నిర్వహించబడటం వలన శ్రీ గురు మహాయోగ సమాధి మందిరములో ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ముక్కోటి ఏకాదశి పర్వదినము ఉదయము నాలుగు గంటలకు శ్రీ గురుదేవులు సమాధి తలుపులు తెరవగా మందిరంలో శ్రీ బ్రహ్మ సరస్వతి, శ్రీ విష్ణు లక్ష్మి, శ్రీ శివపార్వతుల దంపతులు ప్రత్యక్షంగా శ్రీ గురుదేవులకు కనిపించిన ప్రదేశంలోనే శ్రీ గురుదేవులు తెల్లవారుజాము మూడు గంటల నుంచి ఊయలలో పడుకొని యోగం ఆచరిస్తూ ఉంటారు. విచిత్రం ఏమిటంటే శ్రీ గురుదేవులు యోగం ఆచరిస్తున్నప్పుడు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు ఏకాదశి మంగళవారం ఉదయం ఏడు గంటల సమయంలో నేను సమాధి తలుపులను తెరవగా ఊయలలో పడుకొని యోగం ఆచరిస్తున్న శ్రీ గురుదేవులపై అప్పుడే ఉదయిస్తున్న బాలభానుని కిరణాలు ఎలా ప్రసరిస్తున్నాయో చూడండి. ఆ తర్వాత మళ్ళీ ఆ లేలేత కిరణాలు శ్రీ గురుదేవుల దంపతుల విగ్రహాలు ప్రతిష్ఠించబడిన గర్భాలయములో శ్రీ గురుదేవులు ఒక్కరే ధ్యానం ఆచరిస్తున్నప్పుడు ఆ అరుణ కిరణాలు గర్భాలయంలోనికి ఎలా ప్రవేశిస్తున్నాయో దర్శించి తరించండి. ఎందరో స్త్రీ పురుష దేవతామూర్తులు సిద్ధాత్మ స్వరూపులైన వారు సూక్ష్మ రూపాలతో ప్రత్యక్షమై బాహ్య రూపాలతో కనిపించేవారు కొందరు. రాత్రి సమయాల్లో అప్పుడప్పుడు ప్రత్యక్షమై శ్రీ గురుదేవులతో మాట్లాడి అదృశ్యం అవుతూ ఉంటారని శ్రీ గురుదేవులు చెబుతూ ఉంటారు.
అలా దివ్యాత్మలు వచ్చిపోతూ ఉండే దివ్యమైన స్థలం ఆనంద నిలయంలో ఉన్న శ్రీ గురు మహాయోగ సమాధి మందిరము ఇదే. ఈ సన్నివేశాలను నేను ప్రత్యక్షంగా దర్శించి ఇప్పుడే మీకు తెలియజేస్తున్నాను అంటున్నారు శ్రీ గురుపుత్రుడైన గుమ్మా శివకుమార్ గారు.
వేజండ్లపురములోన విమలమైన నిర్మాణము, అవనియందు నా సమాధి అమల దివ్య మందిరము.
వేజెండ్ల పురములోన విమలమైన నిర్మాణము, అవనియందు మీ సమాధి అమల దివ్య మందిరము.
వేజండ్లపురములోన విమలమైన నిర్మాణము, అవనియందు నా సమాధి అమల దివ్య మందిరము. వేద విహిత యజ్ఞాలను విరివిగా చేసిన భూమి, దివి నుండి దేవతలందరూ భువికి వచ్చి నివసించే. వేద విహిత యజ్ఞాలను విరివిగా చేసిన భూమి, దివి నుండి దేవతలందరూ భువికి వచ్చి నివసించే. వెంకటకాళీ కృష్ణను నేను, నా జన్మస్థలమెప్పుడు ఆనందము సుఖశాంతులు అక్షయముగా అందించును, అక్షయముగా అందించును.
వేజెండ్ల పురములోన విమలమైన నిర్మాణము, అవనియందు మీ సమాధి అమల దివ్య మందిరము.
వేజండ్లపురములోన విమలమైన నిర్మాణము, అవనియందు నా సమాధి అమల దివ్య మందిరము.
విమాన గోపురమందు విమల దివ్యమూర్తులెందరో కొలువైన మహా గొప్ప కోవెలదియ నా సమాధి. తూర్పు దిక్కున కనుపించును శ్రీ పద్మ వెంకటేశులు, దక్షిణ దిక్కున కనుపించును శ్రీలక్ష్మీ నారసింహులు, పశ్చిమ దిక్కున కనుపించును శ్రీ సీతారాములు, ఉత్తర దిక్కున కనుపించును శ్రీ రుక్మిణి శ్రీకృష్ణులు, శ్రీ రుక్మిణి శ్రీకృష్ణులు.
వేజెండ్లపురములోన విమలమైన నిర్మాణము, అవనియందు మీ సమాధి అమల దివ్య మందిరము.
వేజండ్లపురములోన విమలమైన నిర్మాణము, అవనియందు నా సమాధి అమల దివ్య మందిరము. క్షేత్రపాలకులై వెలుగుచు క్షేమాలను కూర్చునట్టి విశ్వమందు మహా గొప్ప వీరులైన విఖ్యాతులు. తూరుపు దిక్కున వినాయకుడు సుబ్రహ్మణ్యులు విఘ్నాలను తొలగించుచు సర్వకార్య సానుకూలత సమృద్ధిగా నిచ్చుచుందురు. దక్షిణ దిక్కున భైరవుడు వీరభద్రులు దండిగా అభయమిచ్చుచు దుష్ట శక్తుల దునుమాడుచు త్వరితముగా రక్షింతురు. పశ్చిమ దిక్కున నాగరాజు నందీశ్వరులు ప్రార్థించిన వారికెప్పుడు ప్రారబ్ధము తొలగించుచు పలు శుభములు ఇచ్చుచుందురు. ఉత్తర దిక్కున తుంబురుడు నారదులు భూతమిచ్చి సాధకులకు మంచి కళములు ఇచ్చుచు మహాశక్తి నొసగుచుందురు, మహాశక్తి నొసగుచుందురు.
వేజెండ్లపురములోన విమలమైన నిర్మాణము, అవనియందు మీ సమాధి అమల దివ్య మందిరము.
వేజండ్లపురములోన విమలమైన నిర్మాణము, అవనియందు నా సమాధి అమల దివ్య మందిరము. ఆంజనేయుడు గరుత్మంతులు అభయద్వార పాలకులు, ఆర్తులైన భక్తులకెప్పుడు అనునిత్యము రక్షకులు.
విశ్వమాత పరాశక్తి అమృతమూర్తి మహాదేవి సరస్వతి శ్రీ బ్రహ్మలు శ్రీలక్ష్మి శ్రీ విష్ణులు పార్వతీదేవి సాంబ శివులు ప్రకాశించుచున్నట్టి ధర్మపత్ని అంజలితో వెంకటకాళీ కృష్ణగ నేను ఆనందముగా ఉన్నట్టి అవని దివ్య దేవాలయము అమరులెల్ల కొలువుండే ఆనంద నిలయము. జగన్మాత వరము తోడ నేను జన్మించిన పుణ్యభూమి సకల ప్రాణికి ముక్తినెప్పుడు సత్యముగా ఇచ్చుచుండు, సత్యముగా ఇచ్చుచుండు.
వేజెండ్ల పురములోన విమలమైన నిర్మాణము, అవనియందు మీ సమాధి అమల దివ్య మందిరము.
వేజండ్లపురములోన విమలమైన నిర్మాణము అవనియందు నా సమాధి అమల దివ్య మందిరము.